హాయ్ అండి, ఈరోజు మనం ఎండు రొయ్యలు కోడిగుడ్లు టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీలోకి కావాల్సినవి నాలుగు ఉల్లిపాయలు తీసుకుందామండి. అలాగే ఎనిమిది పచ్చిమిర్చి, మూడు టమాటాలు తీసుకుందామండి. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుందామండి. ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోండి ముందు. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎండు రొయ్యల్ని క్లీన్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇసుక ఎక్కువ ఉంటుంది, రెండు మూడు సార్లు కంపల్సరీగా కడుక్కోవాలండి శుభ్రంగా. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకోండి. ఈ కర్రీలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఎండు రొయ్యల్ని వేయించుకోవాలండి ఆయిల్లో. ఎండు రొయ్యల్ని కరకరలాడేటట్టు ఆయిల్లో వేయించుకోండి. ఇప్పుడు కోడిగుడ్లు కూడా ఆయిల్లో వేయించుకుందామండి. ఆనియన్స్ వేసుకుందామండి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఆనియన్స్ మగ్గించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఆనియన్స్ మిర్చి ఆయిల్లో మగ్గాక మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నీసు వాసన రాకుండా ఉంటుందండి. కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి మర్చిపోకుండా. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఆయిల్లో దీన్ని మగ్గాలండి. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఇట్లా కలుపుకోండి పసుపు వేసుకున్నాక. అలాగే మనం ఈ కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటోస్ వేసుకుందామండి. ఇప్పుడు టమాటోస్ వేసుకొని మెల్లగా తిప్పుకుందామండి అడుగు పట్టకుండా. టమాటాలు కూడా ఆయిల్లో మగ్గాలండి. ఇప్పుడు మూత వేసుకొని ఒక పది నిమిషాలు అట్లా ఉంచుదామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, టమాటాలు బాగా ఉడకాలి.
ఇప్పుడు టమాటాలు మగ్గాక మనం ఎండు రొయ్యలు వేసుకుందామండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలు ఇప్పుడు వేసుకుందాం. అలాగే ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేసుకుందామండి. మనం వేయించుకున్న కోడిగుడ్లు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్లో కొద్దిసేపు మగ్గాలండి. ట్వంటీ మినిట్స్ అలా సిమ్లో ఉడకనివ్వండి కొద్దిసేపు. తర్వాత ఒకసారి మూత తీసి చూడండి, అడుగు పడితే మళ్ళీ ఒకసారి కలుపుకోండి. దగ్గరకు ఉడికాక ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి. రెండు స్పూన్లు కారం వేసుకోండి. మనం మిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి రెండు స్పూన్లు కారం వేసుకుని సరిపోద్ది. అలాగే సరిపోను సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచుదామండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత దగ్గరికి ఉడికిందండి. అడుగు పట్టకుండా నిదానంగా తిప్పుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు సిమ్లో నిదానంగా ఉడకనివ్వాలండి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత కొంచెం దగ్గర ఉడికిందండి. కూర దగ్గరగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇప్పుడు కూర అయితే దగ్గరికి అయ్యాక ఇంక దింపుకోవడమే అండి. చూడండి, ఒకసారి అలా తిప్పుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా స్టవ్ మీద ఉంచి ఇంకా దింపేసుకొని తినేయడం అండి. వాటర్ కంటెంట్ మొత్తం పోయి ఆయిల్ పైకి తేలాలండి. అప్పుడే కర్రీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు అండి. కర్రీ చూడండి ఎంత మంచిగా ఉడికిందో. కర్రీ అయితే బాగా కుదిరినట్టు అనిపిస్తుంది. మనం ఇంకా టేస్ట్ చేసి చెబుదామండి కర్రీ ఎలా ఉందో. చూడండి కర్రీ ఎంత బాగా ఉడికిందో. ఇట్లా నీసు కూరల్లో కారం ఎక్కువ వేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. లేకపోతే స్మెల్ వచ్చేసిద్ది, నీసు వాసన వచ్చిద్దండి. cooking videos నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. కర్రీ టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి సింపుల్గా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫైనల్గా మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మీకు ఎప్పుడైనా ఖాళీ సమయం కుదిరితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా సింపుల్గా కర్రీ ట్రై చేయొచ్చండి.